జై సేవాలాల్! లంబాడీల ఐక్యత! లంబాడీల ఐక్యత! లంబాడీల ఐక్యత! జై సేవాలాల్!
మహారాజ్ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గురించి పార్లమెంట్లో గౌరవ శ్రీ పార్లమెంట్ మెంబర్ ధర్మపురి అరవింద్ గారు సేవాలాల్ యొక్క ఆయన చేసినటువంటి ఘనతలు, సేవా భావాలు ఏంటిదనేది చాలా క్లుప్తంగా పార్లమెంట్లో వివరించారు. అలాగే పార్లమెంట్లో కానీ మరి ఆ వేరే ఆఫీసులో కూడా సేవాలాల్ విగ్రహ ప్రతిష్టాపన చేయాలని చెప్పి తను చెప్పడం చాలా మాకైతే ఉత్తేజాన్ని ఇస్తుంది. కాబట్టి అటువంటి వ్యక్తికి ఈరోజు మేము మా బంజారా సమాజం తరఫున మేము పాలాభిషేకం చేస్తున్నాం. ఇలా ఇతర ఏదైతే పార్లమెంట్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళు కూడా మా ఏదైతే బంజారా సమాజానికి సపోర్ట్ చేస్తూ ఒక తెలంగాణలో ఒక ఎస్టీలో ఉండి, కర్ణాటకలో ఎస్టీలో ఉండి, ఇంకా వేరే దగ్గర ఇతరితర కులాల్లో కాకుండా దేశం ఏదైతే మా భాష కానీ, మా వేషాలు కానీ, మా మాటలు కానీ ఇలా అన్నీ చూసే మమ్మల్ని ట్రైబల్ వేసినట్టు భారతదేశంలో ఉన్నటువంటి బంజారా సోదరులు, 12 కోట్ల బంజారా సోదరులను కూడా బంజారా జాతికి మన ఏదైతే ఎస్టీలో తీసుకొని వచ్చి వాళ్ళకు కూడా తగిన న్యాయం చేస్తారని చెప్పి మా లంబాడా జేఏసీ నుండి కోరుతున్నాం. జై హింద్, జై సేవాలాల్.